కుటుంబం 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 అని తెల్లారులేస్తే కేసీఆర్ కుటుంబం మీద ఏడ్చేటటువంటి ముఖ్యమంత్రి గారికి నేను ఒక మాట చెప్తా ఉన్నా ప్రజలందరూ కూడా దయచేసి తెలుసుకోవాలి ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ నుంచి ఇరవై రెండు కుటుంబాలకు టికెట్లు ఇచ్చినారు ఇరవై రెండు కుటుంబాల నుంచి అధికారికంగా ఏదో ఒక పదవిలో అభ్యర్థులు ఉన్నారు గడ్డం వినోద్ గారు గడ్డం వివేక్ గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు మైనంపల్లి రోహిత్ రావు గారు మైనంపల్లి హనుమంతరావు గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పద్మావతి రెడ్డి గారు జువ్వాడి నరసింహరావు గారు రత్నాకర్ రావు గారి కొడుకు కూచాడి శ్రీహర్రావు గారు రత్నాకర్ రావు గారి కుటుంబ సభ్యుడే దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు మాజీ మంత్రి శ్రీపాదరావు గారి కొడుకు ఒడితల ప్రణవ్ గారు తాత మాజీ ఎంపీ సింగాపురం రాజేశ్వరరావు గారు దామోదర్ రాజ్ నరసింహ గారు తండ్రి మాజీ మంత్రి సి రాజ్ నరసింహ గారు అట్లానే చెరుకు శ్రీనివాసరెడ్డి గారు ముత్యం రెడ్డి గారు కుమారుడు టి విజయారెడ్డి గారు పీజేఆర్ గారి బిడ్డ అట్లనే కోట నీలిమ గారు నగర్ కాంగ్రెస్ జాతీయ నాయకుడు పవన్ కేడా భారీ అయి మన రాష్ట్రం సో సంబంధం లేదు ఏం లేదు గాని సడన్ గా వచ్చిర్రు పారాషూట్ టికెట్లు చిట్టం పర్ణికారెడ్డి గారు మాజీ ఎమ్మెల్యే నర్సిరెడ్డి గారి మన్మరాలు కూచుకుల్ల రాజ్ రాజేష్ రెడ్డి గారు నాగర్ కర్నూలు దామోదర్ రెడ్డి అనే కొడుకు కుందూర్ జైవీర్ రెడ్డి గారు నాగార్జున సాగర్ జానారెడ్డి గారి కొడుకు మళ్ళీ ఇప్పుడు వాళ్ళ అన్నకి ఎంపీ టికెట్ కావాలని ఇవాళని ఆయన అప్లికేషన్ కూడా పెట్టుకున్నారు జయవీర్ రెడ్డి గారు కొండా సురేఖమ్మ గారు మాజీ ఎమ్మెల్సీ కొండ మురళి భార్య మల్లు బట్టి విక్రమార్క అదేవిధంగా వాళ్ళ సోదరులు మల్లు అనంతరాములు గారు మల్లు రవి గారు తండ్రి గారు వారు మొత్తం కుటుంబ నేపథ్యమే ఇవాళ మల్లు బట్టి విక్రమార్క గారి భార్య ఖమ్మం ఎంపీ టికెట్ రేస్ లో కూడా ఆవిడ ఉన్నారు మరి పట్లోళ్ల సంజీవ్ రెడ్డి గారు మాజీ ఎమ్మెల్యే పట్లోళ్ల కృష్ణారెడ్డి గారి కొడుకు మదన్ మోహన్ రావు గారు వారిది కూడా కుటుంబ నేపథ్యమే ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూసుకుంటా పోతే గిన్ని కుటుంబాలకు మీరు ప్రోద్బలం ఇస్తున్నారు ఇన్ని కుటుంబాలకు మీరు పోటీ చేసే అవకాశం ఇచ్చారు ఇన్ని కుటుంబాలను మీరు మోస్తున్నారు మళ్ళీ ఇలా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు ఏమంటారు మా అన్నకు మంత్రి పదవి ఉంటే ఏమవుతుంది నాకు రాదా మంత్రి పదవి అంటారు మీరు మా మీద మాట్లాడే అర్హత మీకుందా మీరు మమ్మల్ని మాట్లాడితే కేసీఆర్ గారిని ఇంకా కూడా తిట్ట తిట్టడం తప్పితే ఏం పని చేస్తున్నారు ఒకసారి తెలంగాణ ప్రజలకు దయచేసి తెలియజేయాలని నేను కోరుతా ఉన్నాను